హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే నిన్న వీడియో చేశాను, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా 3 రోజుల నుంచి దుబాయ్లో వాతావరణం బాగా చల్లగా ఉందన్నమాట. ఇంకా నేను వేడివేడిగా కారం కారంగా మన ఇండియన్ స్టైల్లో వండుకొని తినాలనిపించింది. ఇంకా పనికా నుంచి రాగానే కోడిగుడ్లు అండ్ బంగాళదుంప ఇంకా గోపి ఈ 3 కలిపి నేను ఒక రెసిపీ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇందులోకి రాగి సంగటి మన ఇండియన్ స్టైల్లో ఈ 2 కలిపి తింటుంటే చికెన్ ఫ్లేవర్ ఉన్నట్టే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చల్లటి వాతావరణంలో ఒకసారి ఇలా ట్రై చేసి తిని ఎలా వచ్చిందో మీరు కూడా నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేసి మన ఛానల్లో అయితే పెట్టాను. మీకు నచ్చినట్టయితే చూసి లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే తింటున్నాను, మీరు కూడా రండి తినడానికి. ఓకేనా, బాయ్. ఇంకా వీడియో చూసిన వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching. Bye.